Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి ఈ పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము 13వ వాక్యాన్ని చదువుదాం. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము 13వ వాక్యాన్ని చదువుదాం. మీరును సత్యవాక్యమును అనగా మీ రక్షణ సువార్తను విని క్రీస్తునందు విశ్వాసముంచి వాగ్దానము చేయబడిన ఆత్మ చేత ముద్రింపబడితిరి. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ మనం చదివినటువంటి యొక్క వాక్యంలో క్రీస్తునందు విశ్వాసముంచి వాగ్దానము చేయబడిన ఆత్మ చేత ముద్రింపబడితిరి అని మరి ఎఫెసులో ఉన్నటువంటి సంఘమునకు అపోస్తుడైనటువంటి పౌలు గారు ఈ పత్రికలో ఈ మాటను తెలియజేస్తూ ఉన్నారు. నా దేవుని బిడ్డలారా, క్రీస్తునందు విశ్వాసం ఉంచి వాగ్దానము చేయబడిన ఆత్మచేత ముద్రింపబడాలని మరి పరిశుద్ధాత్మ దేవుడు ఒక సంఘమును కోరుకుంటున్నాడన్న సంగతి మనం ఇక్కడ ఆలోచించాలండి. నిజమే అండి. చూడండి, ఆత్మచేత మనము ముద్రించబడాలి. నేను అంటాను, పరిశుద్ధాత్ముడు నిన్ను నన్ను ముద్రించకపోతే మనము దేవుని వారం కామండి. మనలను ఆయన ముద్రించకపోతే దేవుని రాజ్యానికి మనము హక్కుదారులము కామండి. అందుకనే ఇక్కడ సంఘములో ఉంటున్నటువంటి మనలను ఒక సంఘమును మరి పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తున్నాడంటే ముద్రిస్తున్నాడు. హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడు ముద్రిస్తున్నాడు. ఎందుకనంటే ఈ యొక్క సంఘము ఇదిగో దేవుని రాజ్యమును స్వతంత్రించుకుంటుంది, ఇదిగో వీరు దేవుని రాజ్యానికి అర్హులు అని వారిని పరిశుద్ధాత్మ దేవుడు ముద్రిస్తూ ఉన్నాడు. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇటువంటి మరి ప్రత్యక్షత మనము కలిగి ఉండాలండి. సంఘముగా ఉన్న మనము ఏదో కార్యాల కొరకు కాదు, కానీ దేవుని రాజ్యమును స్వతంత్రించుకోవటానికి మనము ఈ ప్రత్యక్షతను కలిగి ఉండాలి. నా దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్ముడు లేకుండా దేవుని రాజ్యాన్ని మనం స్వతంత్రించుకోలేము. పరిశుద్ధాత్ముడు లేకుండా దేవుని యొక్క సన్నిధిలోనికి, దేవుని యొక్క మహిమ స్వరూపుడైనటువంటి ఆ ప్రభు యొద్దకు మనము చేరుకోలేము. అందుకనే ఇప్పుడు పరిశుద్ధాత్మ ద్వారా మనము ముద్రింపబడాలి. హల్లెలూయా. పరిశుద్ధాత్మ మనల్ని ముద్రించాలి. కనుక నా దేవుని బిడ్డలారా, వీరు క్రీస్తు వారు, ఇదిగో ఈ యొక్క సంఘము క్రీస్తు సంఘము అని ఒక ముద్ర వేయాలి నీ మీద నా మీద.
చూడండి, దుష్టుడైనటువంటి సాతాను కూడా ముద్ర వేస్తూ ఉన్నాడు. ఆ ముద్ర పేరు 666 అని మనకు తెలుసండి. కానీ పరిశుద్ధాత్ముడు కూడా ముద్రిస్తున్నాడని వాక్యంలో సెలవిస్తూ ఉంది. కనుక నా దేవుని బిడ్డలారా, మనము ఈ ముద్ర వేయించుకోవాలంటే మొట్టమొదట క్రీస్తునందు విశ్వాసము కలగాలి. హల్లెలూయా. క్రీస్తునందు విశ్వాసం ఉంచినటువంటి వారిని ఇదిగో ఆ వాగ్దాన ఫలమైనటువంటి ఆత్మ మనల్ని ముద్రిస్తూ ఉందంట. కనుక ఈ రోజున ఈ వాక్యం విన్నటువంటి నా దేవుని బిడ్డలారా, ప్రభు రాకడ కొరకు మనం సిద్ధపడదాం. లోకం అతి భయంకరంగా ఉంది, భయంకరమైనటువంటి ప్రమాదాలు జరుగుతున్నాయి, భయంకరమైన అల్లర్లు జరుగుతున్నాయి. కనుక ఇదిగో ఆ సంఘముగా ఉంటున్నటువంటి మనము ఆయన రాజ్యానికి చేరుకోవటానికి, ఈ లోకానికి, లోకంలో ఉన్న మాలిన్యానికి ప్రత్యేకపరచబడి పరిశుద్ధాత్మ నింపుదల కలిగి ఆ యొక్క ఆత్మచేత మనము కడగబడి, ఆ యొక్క ఆత్మచేత మనము ముద్రించబడి దేవుని రాజ్యానికి మనం ఎత్తబడదుము గాక. హల్లెలూయా. ప్రార్థన చేద్దామండి. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన మా గొప్ప దేవానికి వందనాలు. అయా, మీరు మాతో మాట్లాడినటువంటి ప్రతి మాట కొరకే స్తోత్రాలు. పరిశుద్ధాత్ముడా, ఇదిగోనైనా నా తండ్రి, నా ప్రభా, క్రీస్తు వారిమిగా మమ్మల్ని ముద్రించుచున్నందుకు నీకు స్తోత్రాలు నైనా. నీ రాజ్యములోనికి నా ప్రభా, అయా నా తండ్రి, మేమందరిమీ కూడా నా ప్రభా ఎత్తబడే కృప నా తండ్రి మీరు మాకు దయచేయమని యేసు నామాన్ని అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.